ఇక్కడ కూడా కొన్ని దొండకాయలు ఉన్నాయండి. వీటిని ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాను. చూసారా, ఈ మొక్కలో ఫ్రూట్ ఫ్లైస్ ఈ కాయ మొక్కలు ఇవి దొండకాయలంతా చాలా డ్యామేజ్ చేస్తున్నాయి. ఇక్కడ చూడండి, హోల్స్ పెట్టేస్తున్నాయి. చూసారా, ఇక్కడ ఒకటి ఉంది. ఇంకా మళ్ళా చిన్న చిన్న ఉన్నాయి. మళ్ళీ నెక్స్ట్ హార్వెస్ట్కి అలాగే వదిలేద్దాం. ఇక్కడ అన్ని చూడండి, లేతగా ఉన్నాయి, లేత పిందెలు అనమాట ఇవి. ఇక్కడ ఉన్నాయి కదా, ఇక్కడ ఒకటి ఉంది, ఇది హార్వెస్ట్ చేస్తున్నాను. ఇది కొద్దిగా చిన్నగా ఉందండి, ఇది నెక్స్ట్ టైం మనకి హార్వెస్ట్ రెడీ అవుతుంది అనమాట. ఇక్కడ కొన్ని ఉన్నాయి చూడండి. ఇప్పుడైతే నేను హార్వెస్ట్ చేశాను. ఇటుపక్క కూడా ఉంది. పైన చూడండి, ఇట్లా ఫ్రూట్ ఫ్లైస్ అన్నీ ఇలా కాయలంతా డ్యామేజ్ చేస్తున్నాయండి. కనిపించిందా చూడండి, ఇక్కడ ఒకటి ఉంది. ఇందులో అయితే మనకి 3 చిక్కాయి. ఇక్కడ ఆడగిన లేవు. దీనికి సరైన పందిరి లేక సరిగ్గా రాలేదండి. చెట్టు ఉండేది కదా, చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి కాయలు. ఫ్రూట్ ఫ్లైస్ చాలా ఇబ్బంది పెడుతున్నాయండి మమ్మల్ని మన గార్డెన్లో. చూడండి, ఇక్కడ ఉన్నాయి.
ఈ మొక్క చాలా వచ్చేది కాయలు. మన గార్డెన్లో నేను పందిరి వేయలేదండి. పందిరి వేయకపోవడం వలన ఇవి క్రాప్ అనేది చాలా తగ్గిపోయింది. అది పట్టుకో, అది పట్టుకో. చూడండి ఇన్ని అయితే వచ్చాయి. ఈరోజు సాంబార్కి అనమాట ఇవి. సాంబార్ కని నేను ఈరోజు వీటిని హార్వెస్ట్ చేస్తున్నాను.
డాడీ పురుగు వచ్చింది ఇక్కడ.
పెస్ట్ వచ్చింది, అది కడుక్కుంటే పోతుంది మరి. చూడండి, మనకి దొండలో ఇటువంటి పెస్ట్ అనేది వస్తూ ఉంటుంది. మనం నీమాయిల్ స్ప్రే చేసుకుంటే మనకి అది అనేది వెళ్ళిపోతుంది. ఇక్కడ ఒకటి ఉంది. ఇంకా ఇవన్నీ చిన్నవండి, నెక్స్ట్ టైం హార్వెస్ట్ చేస్తాను. ఇవి చాలా బాగా వస్తాయి కానీ నాకు పందిరి లేక ఈ మన ఫ్లోరింగ్ కలిపినప్పుడు ఈ మొక్కని అక్కడ ఇక్కడ తిప్పినప్పుడు చాలా డిస్టర్బ్కి లోనైందండి. తర్వాత ఇక్కడ కూడా పాత మొక్క ఉండేది, ఇక్కడ కనిపిస్తాను చూడండి. ఇది దీనికి కూడా కొద్దిగా పెస్ట్ వచ్చింది, దాన్ని కొద్దిగా మనం రెడీ చేసుకుందాము. ఇటుపక్క కూడా ఉంది ఇది దొండ. ఇక్కడ ఉన్నాయి చూడండి,
డాడీ అలా చిన్నది
ఉంది పెద్దగా పీక్కుందామా. మందారం చూడండి ఎలా వచ్చిందో, కనిపించిందా?
డాడీ నాకు కావాలి.
ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి, కనిపించిందా? లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము ఈ మధ్య బయట ఏ కాయగూరలు కూడా మేము తెచ్చుకోలేదండి. మేము ఇంట్లోనే ఆర్గానిక్ మెథడ్లోనే ప్రతిదీ కూడా నేను పండించుకొని హార్వెస్ట్ చేస్తున్నాను. చూడండి, ఈరోజు అయితే ఇన్ని దొండకాయలు అనేది హార్వెస్ట్ అయ్యాయి. మా అమ్మాయి ఇప్పుడు లేచి వచ్చింది, పనుకొని ఇప్పుడు వచ్చేసింది పాసిమాగంతో. నేను హార్వెస్ట్ చేస్తుంటే ఇంకా చాలా ఉన్నాయండి. టమోటాస్ ఉన్నాయి చూడండి, ఇంకా బ్రింజల్ ఉన్నాయి. బ్రింజల్ చూడండి చాలా ఉన్నాయన్నమాట.
డాడీ ఎల్లో కలర్ ఏంది?
ఓకే, టమాటాలు చూడండి ఇక్కడ పండిపోయినాయి. బాయ్ అండి. ఈరోజు అయితే సాంబార్కి సరిపోతాయి మాకు. దానికోసం అని చెప్పేసి ఈ హార్వెస్ట్ ఎలా ఉందో ఒక కామెంట్ చేయండి ప్లీజ్. తప్పకుండా లైక్ చేయండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Happy gardening.